Audio Jungle.
కనపడుతుంది. అది నిజంగా చూస్తే ఇవాళ వంద ఎనభై రెండు లక్షల కోట్ల రూపాయలు దేశానికి అప్పు ఉందంటే తలదించుకోవాలి. అంటే అంతకుముందు యాభై రెండు లక్షలు అప్పు ఉంటే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత లక్ష ముప్పై రెండు వేలు అదనంగా చేసిన అంటే లక్ష ఎనభై రెండు వేల కోట్లకు చేరుకుంది. ఇంకోవైపుగా చూస్తే ఈజేఎస్ కానీ ఇతర పేదవాళ్లకు ఉపాధి కల్పించే పనులకు మాత్రం కేటాయింపులు నామమాత్రంగా ఎనభై ఆరు వేల లక్షల కోట్లు అంటే ఎనభై ఆరు లక్షల కోట్లు మరి చాలా ఇది ఇట్లా అన్యాయంగా ఉంది. ఈ రకంగా చూసుకుంటే ఎనిమిది ఆరు వందల లక్షల కోట్లు తర్వాత ఈ రకరకాలు చెప్తూ ఉంటే ఇవన్నీ కూడా వ్యవసాయానికి కూడా తక్కువనే, అన్నిటికంటే ఎక్కువ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకోవైపునేమో విభజన హామీలు, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి హామీలు ఏ అమలు కావాలి.
ఎక్కడో దా వచ్చిండు అన్న వచ్చిండు రమేష్
అందులో ఆంధ్రప్రదేశ్కు మరి కొంత అమరావతికి రాజధాని చేయాల్సిందే, అది మనం తప్పు పట్టట్లేదు.
ఇక్కడనే అయిపోయింది పోతుంది బంగారు.
పోలవరం చేసిన చేయండి. ఇంకా వెనుకబడ్డ జిల్లాలకు కూడా సాయం చేశారు. మరి తెలంగాణలో వెనుకబడ్డ జిల్లాలు లేవా? ఆర్థికంగా చితికి చిక్కిపోయిన జిల్లాలు ఉన్నాయి. విద్య వైద్య పరంగా బాగా వెనుకబడ్డ పరిస్థితి ఉంది తెలంగాణ. ఇంకోవైపున చూస్తే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ లేదు, మరి వరంగల్ కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ లేదు. ఒక్క జాతీయ ప్రాజెక్ట్ కూడా, ఒక్కొక్క ఇరిగేషన్ ఒక ఒక సాగునీటి ప్రాజెక్టు కూడా జాతీయ హోదా కలిగించలేదు. అటు నిజంగా చెప్పాలంటే పాలమూరు రంగారెడ్డికి లేదా ఇక్కడ కాళేశ్వరం ఎక్కడ కూడా వీళ్ళు జాతీయ హోదా కలిగించలేదు. ఒక్క పైసా తెలంగాణకు మొండి చెయ్యి ఉంచినారు. మరి తెలంగాణ వాళ్ళు ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చినారు తెలంగాణ ప్రజలు. అంటే కాంగ్రెస్కి ఎన్ని ఇచ్చిర్రో బీజేపీకి ఎన్ని ఇచ్చారు. మరి అందులో రేవంత్ రెడ్డి మంత్రులందరూ పోయి అనేక సార్లు మా తెలంగాణకు ఈ విభజన హామీలు అమలు చేయమని కూడా కోరినారు. మేము అంతకుముందు కోరుతూనే ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీ ఇతర పార్టీలు కోరుతూనే ఉన్నాం. అయినా మరి మనం మోడీకి కనికరం రాకపోవడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. తెలంగాణ ప్రజలు మాత్రం బీజేపీకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా ఈ మోడీ ప్రభుత్వం మరి ఇప్పటికైనా తెలంగాణ కేటాయించకపోతే మాత్రం రానున్న కాలంలో ప్రజలు, తెలంగాణ ప్రజలు బీజేపీకి గుణపాఠం చెప్తారు, తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియపరుస్తారు.
ఈ ఎనిమిది మంది ఎంపీలు.
పూర్వకంగా ఆలోచించండి. వెనుకబడ్డ ప్రాంతాలు, దగాపడ్డ ప్రాంతాలు, చితికి చిక్కిపోయిన ప్రాంతాలు మాత్రం పట్టించుకోవడం లేదు.
ఆయన కేవలం పదవి కాపాడుకోవడానికి ఆయన సరే ఆంధ్రకి ఇచ్చిన దానికి, బీహార్కి ఇచ్చిన దానికి మనకు వ్యతిరేక కనపడుతున్నాడు. ఆ ఇప్పుడు మోడీ మోడీ పక్కన ఓ వైపున చంద్రబాబు కూర్చుంటాడు, ఓ వైపున నితీష్ కుమార్. కామన్గా మనం చూస్తున్నటువంటి పరిస్థితి టీవీలలో, దానిలో దీనిలో వాళ్ళ సమావేశాల్లో కూర్చుంటున్నది కూడా ఫ్యాక్ట్, వాస్తవం, నగ్న సత్యం. అందుకని నేను చెప్తుంది ఏంటంటే ఇప్ప ఇప్పటికైనా నరేంద్ర మోడీ విభజన హామీలు అమలు చేయకపోతాం చేయకపోతే మాత్రం పెద్ద ఉద్యమం చేయక తప్పదని చెప్పి హెచ్చరిస్తాం.
వీళ్ళందరినీ రాజీనామా చేయాలి.
మోడీ దగ్గర నిరసన వ్యక్తం చేయాలి, రేపు పార్లమెంట్లో మాట్లాడాలి, గలం విప్పాలా, నిరసన చేయాలి, అవసరం అనుకుంటే క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేసి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఓకే.